మహిళల ఆర్థిక స్వావలంబన కోసం tdp ఎప్పుడూ కృషి చేస్తుందని kurnool జిల్లా alur tdp incharge Vaikuntham Jyothi తెలిపారు. ఆలూరులో అక్షత చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. సీఎం chandrababu ఆలోచన వల్లే మహిళలు అభివృద్ధి దిశగా పయనిస్తున్నారని అన్నారు. పద్నాలుగు వేల విలువైన కుట్టు మిషన్ను సబ్సిడీతో కేవలం ఆరు వేల ఏడు ఆరు వేల ఏడు వందలకే అందించడం తమ ప్రభుత్వ హయాంలోనే సాధ్యమైందన్నారు. త్వరలో ఆలూరులో కుట్టు శిక్షణ యూనిట్ను కూడా ఏర్పాటు చేస్తామని జ్యోతి స్పష్టం చేశారు.
వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ జరుగుతుంది. ఈ అప్లికేషన్లో ఎవరున్నారో వాళ్ళందరికీ మళ్ళీ కూడా అడగడం జరుగుతుంది. మీరు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కుట్టి ఇస్తే మీకు ఒకటి కుడితే ఇంత అని చెప్పేసి కూడా వస్తారు వాళ్ళు. వాళ్ళు మీకు ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. ఏదైనా కూడా ఈ అక్షిత చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమం మన ఆలూరు నియోజకవర్గంలో మహిళలకు మంచి చేరుతుందని చెప్పేసి కూడా మేము ఆశిస్తున్నాం. వీళ్ళు ఇంకా ఏమైనా కార్యక్రమాలు ఉంటే కూడా మా ఆలూరు నియోజకవర్గం మీద ఎక్కువగా దృష్టి పెట్టి మాకు కేటాయించాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఇక్కడ మేము చెప్పిన వెంటనే చాలామంది మహిళలు వచ్చారు. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు మిషన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా కావాలని చెప్పి అనుకుంటే కూడా వాళ్ళందరూ కూడా మీరు ఇక్కడ నేమ్స్ రాపిచ్చి వెళ్ళండి. మళ్ళా స్టాక్ కూడా వస్తుంది. రేపు ఎల్లుండి నుంచి కూడా మళ్ళా మేము ఇవ్వడం కూడా జరుగుతుంది. మీరు ఇప్పుడు ఆల్రెడీ ఎవరైతే ఇప్పుడు వంద మిషన్లు ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. వంద మిషన్లు కూడా అప్లికేషన్లు ఆల్రెడీ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఎవరైనా కావాల్సి ఉంటే కూడా ఇక్కడ నేమ్స్ రాపిచ్చాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. వాళ్ళందరికీ డిస్
మెయిన్ కారకం ఏంటంటే ఆలూరు ప్రాంతంలోని చాలా వరకు నిరుపేదకులు ఉన్నారని చెప్పి మనకు జ్యోతమ్మ అమ్మగారు గతం ఒక మూడు నెలల నుంచి మాకు చెప్పడం జరుగుతుంది. అలాంటి తరుణంలో ఇక్కడ ఈ ఏరియాలో ఏది తీసుకొస్తే బాగుంటుంది అని ఒక ఉద్దేశంతో మేము ఆలోచించుకుంటా ఉన్నాము. తర్వాత ఎన్నో ట్రస్ట్లు ఉండొచ్చు, నేను కాదనను. మన అక్షిత ఫౌండేషన్ అనేది ఇంకా మెయిన్ కారకం ఏంటంటే ఆలూరు ప్రాంతంలోని చాలా వరకు.